టూరిజం వాళ్ళ కింద కట్టారు కదా, వాటిని టూరిజం కింద అమలు చేయించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా కూలుస్తారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాటికి ఫోకస్ కానీయకుండా చూస్తారు.
హ్మ్. హ్మ్. అప్పుడు వీళ్ళు అక్రమ కట్టడాలను సక్రమ కట్టడాల కింద ఒప్పుకున్నట్టు అవుతదా?
ఎవరైనా చేయాల్సిందే. ఇప్పుడు చంద్రబాబు గారి ఇల్లు అవన్నీ అక్రమం కూలుస్తామన్నారు, ఏమైనా కూల్చారా?
హ్మ్. అవును. హ్మ్.
ప్రజావేదిక ఒకటే కదా కూల్చగలిగింది, మిగతా ఏం చేయగలిగారని?
హ్మ్. హ్మ్.
రూల్ ప్రకారం అది నడిచిపోతూనే ఉన్నాయి కదా.
అంటే ఆయన స్టే తెచ్చుకున్నట్టు కట్టున్నారు కదా! అప్పుడు.
అదే అనేది ఇప్పుడు అక్కడిది అది గవర్నమెంట్ది, ఎవరు స్టే కూడా ఇవ్వక్కర్లేదు కదా.
ఆయన. హ్మ్. ఆ! ప్రసాద్ గారెవరో. హ్మ్. అదే గవర్నమెంట్ కాబట్టి. కర్నూలు వాసుల ఆకాంక్ష ఏమైనట్టు ఇంకప్పుడు?
చూడాలి ఇప్పుడు ఈయన మరి ఏమన్నా ఏ కోర్టు బెంచ్ పెడతారు ఏంటో, అందరినీ నేను చూసుకుంటానని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ వాళ్ళకే లేదు కదా ఫీలింగు.
అదేలెండి.
ఇప్పుడు jagan కే అక్కడ ఇస్తానన్న దాన్ని అక్కడ వాళ్ళే తిప్పికొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రత్యేకించి ఇంకా ఫీల్ అవ్వాల్సిన పనే ఉంది.
హ్మ్.
విశాఖపట్నంలో కూడా తిప్పికొట్టారు jagan వైసీపీని.
హ్మ్.
కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ ఫీలింగ్ లేదన్నే కదా.
హ్మ్.
కాబట్టి అక్కడ ఏదైనా వచ్చిన ఏ ఒకటి చిన్న చితక చేశారనుకోండి, అది చూసారు మేము మీ ఇదేమి వదిలిపెట్టలేదు, jagan ఏం చేయకుండా వదిలిపెట్టాడని చెప్తారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. గుంటూరు, విజయవాడకు మాత్రమే అభివృద్ధి వికేంద్రీకరణ అనేది పరిమితం అవుతదా?
అది ఆయన ప్లానింగ్ని బట్టి చూడాలి. ఇప్పుడే శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే అప్పుడే ఎందుకు డైలాగు?
హ్మ్. అంటే ఆ ఆ రెండు క్లోజ్ చేస్తే వాటి గొడవ పట్టించుకోకపోతే హ్మ్.
అవి అయితే లెక్కలోకి రావు. అది ఆయన చేయలేకపోయాడు కదా.
అదేలెండి.
ఆయన చేసుంటే ఇదిగో చేస్తా ఆగిపోయింది అనుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అమరావతికి చేయడం బిగించేసి ఆగిపోయింది, అక్కడ చేసింది ఏం లేదు కదా.
హ్మ్. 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 అంటే ఆయన మళ్ళీ వచ్చుంటే చేస్తుండే చేస అనుకున్నాడు.
ఇప్పుడు విశాఖపట్నం ఉండేది అదే, ఈయన కూడా వచ్చి ఉంటే అప్పుడే చేస్తాడనేవాళ్ళు కదా.
అదే. హ్మ్.
అది కాదు కదా లెక్క.
హ్మ్.
పబ్లిక్ ఆకాంక్ష, ప్రభుత్వ పాలసీ.
హ్మ్.
ప్రభుత్వం అయితే టోటల్గా రాజధాని కిందన ఈ ప్రాంతాన్ని కాన్సన్ట్రేట్ చేస్తుంది, అక్కడ ఇండస్ట్రీస్ వైపుకి వెళ్తుంది.
అవును. హ్మ్.
మేబీ నేను అనుకోవడం అయితే ఫ్యూచర్లో కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఏమన్నా పెట్టిస్తారనుకుంటున్నాను.
హుహు. హ్మ్. వాళ్ళ ఆకాంక్ష అలా తీరుస్